హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను చూపిస్తున్న గుడి వచ్చేసి కర్ణాటక డిస్టిక్ సింధనూరు తాలూక్ గాంధీనగర్లో ఉంది. ఇక్కడ శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత పరమశివుడు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఇంకో విశేషమైనది ఏంటంటే లక్ష శివలింగాలతో పాటు స్ఫటికలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ కింద కనిపిస్తున్నవన్నీ లక్ష శివలింగాలతో కూడిన ప్రతిమలు. ఈ స్ఫటికలింగం చుట్టూ ఈ లక్ష శివలింగాల్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ మీరు స్ఫటికలింగ దర్శనం చేసుకోవాలి అనుకుంటే మహాశివరాత్రి ఇంకా కార్తీక పౌర్ణమి రోజుల్లో మాత్రమే వీలవుతుంది. మేము వచ్చింది మహాశివరాత్రి రోజు కాబట్టి మాకు స్ఫటికలింగ దర్శనం చేసుకోవడానికి వీలైంది. ఇక్కడ కింద కనిపిస్తున్నవన్నీ లక్ష శివలింగాలు. ఈ స్ఫటికలింగ ఆవరణ చుట్టూ, ఈ గుడి చుట్టూ మొత్తం ప్రతిష్ఠించారు వీటిని. ఇంకా ఇక్కడ మహాశివరాత్రి రోజు అన్న సంతర్పణ జరుగుతుంది. వేరే వేరే ఊర్ల నుంచి కూడా చాలామంది జనం ఇక్కడికి వచ్చి ఈ స్ఫటికలింగాన్ని ఇంకా అన్నపూర్ణ విశాలాక్షి సమేత పరమశివుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి స్ఫటికలింగ గర్భగుడి ముందు పరమశివుడు, వినాయక స్వామి ఇంకా కుమారస్వామి వారు ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. ఇదంతా వచ్చి గుడి లోపల ఉండే ప్లేస్. ఈ స్ఫటికలింగ గర్భగుడి లోపల ఉండే ప్లేస్ అంతా ఇది. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది ఈ గుడి అంతా వచ్చేసి. ఇంకా ఇక్కడ ఉండే గర్భగుడిని మీకు చూపించలేకపోయాను. శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వరుడు ఇక్కడ పూజలు అందుకుంటారని చెప్పాను కదా. చాలా క్రౌడ్ ఉంది మహాశివరాత్రి కాబట్టి లోపలికి వెళ్ళటానికి మాకు వీలు అవ్వలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను గుడి అంతా లోపల ఎలా ఉంటుంది అని.
వాడే తప్ప తను ఎవరికి కూడా నమస్కారం చేయనటువంటి వారు.
చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారు అనేది. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి స్వామివారి కళ్యాణం కూడా చేస్తున్నారు. ఈ సైడ్కి ఇక్కడ ఉన్న గుడి గోపురం కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇక్కడే అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వరుని పూజలు అందుకుంటున్నారు.
ఆ గురువులందరి వంక హిమవంతుడు చూడటం జరిగింది. అప్పుడు కుమ కులగురువులు సప్త ఋషులతో ఏ విధంగా సంభాషిస్తున్నారు, ఆ సప్త ఋషులు ఏ విధంగా అడుగుతున్నారనేది.
ఎవరు తీయట్లేదేంటండి?